ఇటీవల కాలంలో మున్సిపల్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్సు వీళ్ళందరూ కలిసి ఒక డ్రైవ్ పెడితే కొన్ని హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఆహారం తయారు చేయడం, ఆహారం సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, సర్వీస్ ఇండస్ట్రీ. దీంట్లో ప్రజలు డబ్బులు ఇచ్చి మన దగ్గర సర్వీసెస్ తీసుకుంటా ఉన్నారు. ఆ డబ్బుకు సరిపోయినటువంటి నాణ్యమైన ఆహారం కావచ్చు, రుచి మాత్రమే కాదు శుచి కూడా ఉండే రకంగా హోటల్స్ నిర్వహించాల్సినటువంటి బాధ్యత హోటల్ యాజమాన్యాల మీదే ఉంటుంది. అందుకే చెప్తున్నాము హోటల్ వాళ్ళందరికీ కూడా, ఏదైనా మీ హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మీరు తిండి తిండి పదార్థాలు కానీ, లేదంటే ఇతరత్ర హోటల్లో మీరు ఏదన్నా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలు ఉంటే మాత్రము ఖచ్చితంగా నిబంధనల మేరకు ఇబ్బంది పడతారు. ఒక అవకాశంగా దీన్ని తీసుకోండి, అలర్ట్ చేస్తున్నాం. ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కదిరిలో. అంతేకాకుండా.